భక్తి అంటే నేను ఏ విధంగా వచ్చినా అంటే ఇక్కడ మనం అంతకుముందు ఇంట్లోనే పూజ చేసుకొని దీపము ఏదో ముట్టించుకొని మేము వ్యవసాయానికే వెళ్తాం. అయితే మా ద్వారా ఒక మా ఊరి నుంచి ఒక ఆయన గురువుల దగ్గరికి పోయి గురువు దగ్గర అదే ఉపదేశం తీసుకున్నాడట. అయితే ఇట్లా అరే ఆయనకు నాకు దోస్తు, అరే నేను గురువు దగ్గరికి పోతున్నా నువ్వు కూడా రావాలంటే కొన్ని ఆయన చెప్పంగా కూడా ఒక సంవత్సరం దాటిపోయింది, నేను పోనేలే. అట్లా అట్లా సంవత్సరం వెళ్ళినాక కూడా ఇక సరే అని ఆయన బలిమీటి పట్టుకొని పోయిండు. నువ్వు ఒకసారి రారా శుద్ధు రామని పట్టుకపోయిండు. అట్లా పోయినాక 2 సార్లు 3 సార్లు కూడా నేను తీసుకోలేమో అన్నట్టేనే పోతాను. నువ్వు బలిమిటి తీసుకోవాలి, మన ఊరికి పట్టుకొచ్చారు. ఆయన గురువుని కూడా మా ఊరికి తెచ్చారు. ఇక ఆశ్రమం కడతారు, కట్టంగా నువ్వు రమ్మంటే కూడా వస్తలేవు కదా, ఇక్కడ దగ్గర దాకా వచ్చారు, ఇక్కడ ఆశ్రమం కడతాం రారా అంటే ఆయనతో ఒకసారి పోయినాం. పోయినాక ఒక 2 పున్నాలు 3 పున్నాలు కూడా వట్టిగానే వచ్చేసిన. అట్లా చేయను. అయితే ఆయన బలిమిటికి ఇక్కడ ఉపదేశం తీసుకుంటాడట ఈయన గురువుగారు ఇయ్యే అని ఆయనతో నన్ను అడగకనే ఆయన గురువుగారు చెప్పేసిండు. చెప్పేసినాక ఆయనతో సరే అని ఆయనతో చెప్పిండు కదా గురువుగారు, కానీ ఆయన మాట మీద నేను తీసుకున్నా. తీసుకున్నాక కూడా కొన్ని రోజులకు కూడా చేసినట్టుగా నేను చేస్తాన్నాక అట్లా ఇక నడుతుంది. నడుతున్నాక మా అమ్మ పెద్ద మనిషి చనిపోయింది. చనిపోయినాక కూడా మరి గురువును ఒకసారి అడిగినా ఇట్లా చేయొచ్చునా మరి అది ఇది అని కూడా అడిగిన, ఏ చేసుకోవచ్చురా నీ పని నువ్వు చేసుకో, దానికి దీనికి సంబంధం లేదన్నాడు. సరే అని ఆయన చేస్తున్నాక మా మేనమామ వాళ్ళు లేరు గురుగారు, మరి ఎట్లా మేము నిద్రపోవాల్సింది అంటే, అరే అటే ఎందుకు అట్లా గట్లా ఎందుకు బాధపడతారా, మీరు ఎందరున్నారు అన్నదంటే నలుగురం ఉన్నాం అమ్మ అని మేము అన్నాం. మీరు నలుగురు ఇక్కడ ఆశ్రమానికి రార్రి, మేము చూసుకుంటాం, నలుగురు మీకన్నే నిద్ర చేయరు అని చెప్పిండు. ఆ నలుగురం మేము ఆయన ఆశ్రమంలో అనుకున్నాం. అదే ఫస్ట్ రోజు ఇక నేను ఆశ్రమంలో వండు అంటే మా ఊరే కానీ మేము ఆశ్రమానికి పోపోదు, నేను పండుకోపోదు ఆశ్రమంలో, ఉన్నూరే. కానీ ఆయన ఫస్ట్ రోజు ఆయనతో మా అమ్మ గురించి ఆయనతో పోయి నలుగురం వండుకున్నాం. నలుగురం వండుకున్నాక ఆయనతో ఒక 2-3 రోజులకు ఊళ్ళో ఉన్నది ఆశ్రమం, నేను బోధలేకపోతున్నా, నేను ఉపదేశం తీసుకున్నా. వేరే ఊరు వాళ్ళు వస్తున్నారు, నేను గిట్లెందుకు అవుతున్నా అని ఆయనతో నేను పొద్దుకి పొద్దున జర మళ్ళీ యోగానికి పోవాల్సి వస్తుంది పోతున్నా. పొంగ పొంగ ఇట్లా ఆయనతో అరే నువ్వు కొన్ని రోజులకు ఆయనతో నేను చేయంగా చేయంగా 6 నెలలకు నువ్వు కొన్ని అభిషేకాలు చేయాలి అని గురువుగారు చెప్పేసిండు. సరే గురుగారు చెప్తా అన్న. అయితే పొద్దున నేను పోయేదాకా కూడా అట్లే ఉండు, వాడు వస్తేనే చేయి లేకపోతే ఉండంతి అని గురుగారు చెప్పిండో ఏమో, ఎవరు రాపోదురు ఆ టైంకల్లా. నేనే పోయి 9 కానీ ఆ అభిషేకం నేను చేస్తూ అట్లా ఒక 6 నెలలు చేయంగానే మా కొడుకు ఒక యాక్సిడెంట్ ఎట్లా వచ్చింది అనుకున్నావు. ఇప్పుడు మెయిన్ పోళ్ళు కొల్లాపురం పోయేటి పెద్ద పోళ్ళు అయితే వడ్లు ఎండవచ్చి రోడ్డు మీద అయితే బట్ట బెదురు పెట్టిరట, ఇట్లా కుప్ప చేసి ఇట్లా బట్ట బెదురు చేసిర్రు నడి రోడ్డు మీద, ఇట్లా పక్క నుంచి పోవాలి. వాడు బాగా రిటర్న్ బాగా వస్తుండే ఇట్లా, ఎందుకంటే బాగా రన్నింగ్లు ఉన్నాడు. వచ్చే వరకు కట్టుకున్నాడు, మనిషి లెక్క నిలబడే వరకు ఆయన సైడ్ కోసిండు. సైడ్ కోసే వరకు అక్కడ పోలుకు సపోర్టు వాతి రోడ్ జర రోడ్డు పక్క పంటి సపోర్టు వాతి ఇట్లా ఉన్నాయి అన్నట్టు. సపోర్ట్ల వెనకపై ఇరుక పోలు నడిమికి ఇరుగా 3 వైలు దేగా 3 ఇంకో కాసారం అక్కడ కాసారం ఇరుగా పోయి పోయి చేసి పొక్కల ఇట్లా పోయి ఒరిగింది ఆ కారు. కానీ మా కొడుకు గింత గీత వల్లే గింత రక్తం సుక్క వల్లే కారు ఏడిది ఆడ ఏమనింది వాడు కూర్చున్న మందమే మంచిగా ఉన్నది. ఎక్కడ ఊసిపోయినాయి కారు. 3 పయ్యలు లేచి ఇక్కడ ఒక పయ్య మీద ఆయనతో జేసి పక్క మీద ఒరిగింది, ఇట్లా నిలబడ్డది అంతే. అక్కడ ఊరు దగ్గర వాళ్ళు అరే రే కరెంటు పోయింది ఆడేమో అయిందిరా ఉరికిరారా అని ఆయనతో అందరు ఉరికొచ్చారు. ఇట్లా ఊరు దగ్గరికి పోయిండు అంతే, వేరే ఊరు. ఆ ఊరు దగ్గర వాళ్ళు అందరు ఉరికొచ్చి అరే ఏమైంది ఏమైంది అనుకో వాళ్ళు మెల్లగా తలుపు తీసుకొని వాళ్ళకెళ్ళి వెళ్తాడట. అదే రాత్రి వెళ్ళాక వాడిని ఇంటికి తోలుకొచ్చి ఒక ఇంటికాడ అది మా అత్తగారు ఊరే అటే పోతాడు అన్నట్టు. అత్తగారి మా వాళ్ళ అమ్మగారి ఇంటికి పోతాడు. అత్తగారి ఇంటికాడ ఆడ వండబెట్టి అప్పుడు నాకు ఫోన్ చేస్తే రాత్రి పోయినాం. ఏమైంది ఏమైంది అంటే నాకు ఏం కాలేదు ఏమనకే అంటే సరే అని అప్పుడు గురుగారికి మళ్ళీ ఆడు వండుకోగానే తెల్లారినాక కూడా నేను అభిషేకానికి వచ్చి మొత్తం నేను అభిషేకం చేస్తలేను ఇక మొత్తం ఇది నాకేమన్నా అయితే నేను ఈ ఆశ్రమం గురించే అని ఆ ఊళ్ళో నాకు బోడుదురో ఏమో నీ గురుగారు దయ వలన నా కొడుకు ఏం కాలేదని మొత్తం ఇది కళ్ళు నీళ్ళు ఆగుతలేవు. ఆశ్రమం అభిషేకం చేసుకుంటా కూడా కళ్ళు నీళ్ళు ఆగుతలేవు. గురు మార్గం పట్టుకుంటే ఇంత నాకు అది మంచిగా అయింది కదా అని నేను అత్త గురు మార్గంలో నేను ఇప్పటికీ అబద్ధం ఆడ మలసిన పనే లేదు. కాకపోతే నన్ను ఓ మాట తిడతాడు పని కాకపోతే కానీ నేను అబద్ధం ఆడ. నేను ఒక జీవహింస చేయనుకున్న చేస్తలేను. ఒక చెట్లు పెంచాలనుకున్నంటన్నా పెంచుతున్నా కానీ నేను చెట్టు తీసేస్తలేను. అట్లా నేను చేస్తాను కానీ ఇక భగవంతుని వలన ఇప్పటి వరకు నేను నాకు భక్తి అది నేను భక్తి మీద ఉన్నా. అట్లా గురు మార్గం వలన అట్లా ఉంటుంది.
మనం భక్తి అంటున్నాం కదా, భక్తి ఉంటే అది రావాలి.